2024వ సంవత్సరం అదృష్ట రాశి ఫలాలు పరిహారాలు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. 2024వ సంవత్సరం ఏ రాసుల వారికి శుభప్రదంగా ఉండబోతుందో, ఏ రాసుల వారికి ఇబ్బందికరంగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి 2024లో ధనయోగం ఉందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఈ సంవత్సరం మేషరాశి వారికి బాగా కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. ఈ రాశి వారికి నూతన గృహయోగం అధికంగా ఉంది. మేషరాశి ఉద్యోగస్తులకు 2024లో ప్రమోషన్లు లభించును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార పరంగా లాభదాయకంగా ఉండును. ఆరోగ్య సంబంధిత ఏర్పడవచ్చు. ధనలాభము, వస్తులాభము అధికంగా విషయాలలో మేషరాశి వారికి స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నాయి. గత సంవత్సరంలో పోల్చుకుంటే 2024 సంవత్సరం ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మేషరాశి వారు 2024వ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దుర్గాదేవిని పూజించాలి. వృషభ రాశి. 2024వ సంవత్సరం వృషభ రాశి వారికి ఒత్తిళ్లు అధికముగా ఉండేటటువంటి సంవత్సరమని, మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరమని ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు. గురుడు వ్యయ స్థానంలో సంచరించడం వల్ల ఖర్చుల ప్రభావం అధికంగా ఉండును. ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలు వంటివి ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తుంది. వృషభ రాశి ఉద్యోగులకు ఈ సంవత్సరం కలిసి వచ్చినప్పటికీ ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఇబ్బందికి గురి చేయును. వృషభ రాశి వారు అనారోగ్య సమస్యలు తొలగించుకోవడానికి గురు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. మిథున రాశి. 2024వ సంవత్సరం మిథున రాశి వారికి ఖర్చులు అధికముగా ఉండేటువంటి సంవత్సరం అని చెప్పవచ్చు. ఉద్యోగ వ్యాపారంలో భయ ఆందోళన కలుగును. మిథున రాశి వారికి అప్పుల బాధలు, ఖర్చులు ఇబ్బంది పెట్టే సూచనలు అధికముగా ఉన్నాయి. 2024వ సంవత్సరం మిథున రాశి వారికి ఆర్థిక పరముగా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలంగా ఉంది. మిథున రాశి వారికి 2024వ సంవత్సరంలో శుభ ఫలితాలు పొందాలనుకుంటే బుధవారం రోజు దక్షిణామూర్తి స్తోత్రం, విష్ణు సహస్రనామం వంటి పారాయణం చేయాలి. కర్కాట రాశి. ఈ కర్కాట రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ 2024వ సంవత్సరం కలిసి వస్తుంది. ఉద్యోగ వ్యాపార పరంగా లాభములు ఉంటాయి. ఆరోగ్యం, కుటుంబం విషయంలో జాగ్రత్తలు వహించాలి. కర్కాట రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అంత కలిసి రావు. ఎదుటివారిని గుడ్డిగా నమ్మవద్దని పండితులు సూచిస్తున్నారు. ఆరోగ్య విషయాల కోసం, కుటుంబ సమస్యల కోసం ధనాన్ని అధికముగా ఖర్చు చేయాల్సి వచ్చును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిడి. కర్కాట రాశి వారు 2024వ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం శ్రేయస్కరం.
సింహరాశి. సింహరాశి వారికి 2024లో వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో మంచి ఫలితాలు ఉంటాయి. కేతువు ప్రభావం చేత మీరు గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అష్టమ రాహువు ప్రభావం చేత ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల యందు సింహరాశి వారు జాగ్రత్తలు వహించడం మంచిది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు వేధించును. ఆర్థిక పరంగా ఈ సంవత్సరం కలిసి వచ్చును. ధనలాభం, వస్తువుల లాభం వంటివి కలుగును. సింహరాశి వారు 2024వ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ఆదిత్య హృదయాన్ని పఠించడం మంచిది. కన్యారాశి. 2024 కన్యారాశి వారికి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, వ్యాపారస్తులకు ధనలాభం కలుగును. జనవరి నుండి ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వంటివి అనుకూలించును. ఏప్రిల్ వరకు ఆరోగ్యము, కుటుంబ వ్యవహారాలయందు స్త్రీలు జాగ్రత్తలు వహించడం మంచిది. కన్యారాశి విద్యార్థులకు 2024 అన్ని విధాలుగా కలిసి వచ్చును. విదేశీయ ప్రయత్నాలు ఫలించును. కన్యారాశి వారికి ఆర్థిక పరంగా లక్ష్మీప్రదం అనుకున్న ఫలితాలను కలిగించును. కన్యారాశి స్త్రీలకు 2024 సంవత్సరంలో కుటుంబ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. ఆరోగ్య విషయాల యందు జాగ్రత్తలు వహించాలని సూచన. కన్యారాశి వారు 2024వ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దుర్గాదేవిని పూజించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. తులారాశి. 2024వ సంవత్సరం తులారాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆర్థిక పరంగా ఇబ్బందులు అధికముగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా, ఆరోగ్యం, కుటుంబ విషయాల పరంగా కొంత ఇబ్బందులు కలుగును. స్త్రీలు ఈ సంవత్సరం ఆరోగ్య విషయాలపై ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. కుటుంబ సమస్యలు కొంత వేధించును. విద్యార్థులకు ఈ సంవత్సరము మధ్యస్థముగా ఉన్నది. మొత్తం మీద తులారాశి వారికి 2024లో మొదటి 5 నెలలు కొంత కలిసొచ్చే కాలం. తులారాశి వారు 2024వ సంవత్సరంలో శుభ ఫలితాలు పొందాలనుకుంటే గురువారము గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, శనగల దానం ఇవ్వడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. వృశ్చిక రాశి. 2024 సంవత్సరం వృశ్చిక రాశికి జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు 6వ స్థానంలో సంచరించుట వలన కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రుబాధలు అధికముగా ఉండొచ్చు. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి. జనవరి నుండి ఏప్రిల్ ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు ఉంటాయి. మే నుండి డిసెంబర్ వరకు ఆర్థికపరమైన విషయాలలో లాభాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజు నవగ్రహాలకు తైలాభిషేకం చేసుకోవడం మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి 2024లో అనుకూలంగా ఉంది. ఉద్యోగ వ్యాపార పరంగా అభివృద్ధి కలుగును. విద్యార్థులకు కలిసి వచ్చే సంవత్సరం. వైవాహిక జీవితం ఆనందమయంగా ఉండును. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి అవుతాయి. నూతన గృహం, బంగారు వంటి కొనడానికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దత్తాత్రేయుని పూజించాలి. మకర రాశి. 2024వ సంవత్సరం మకర రాశి వారు ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చే కాలం. ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని చికాకులు, సమస్యలు ఏర్పడును. ఉద్యోగం, వ్యాపార పరంగా అభివృద్ధి ఉంటుంది. 2024లో మకర రాశి వ్యాపారస్తులకు అప్పుల బాధలు అధికంగా ఉన్నాయి. మకర రాశి వారికి కెరీర్ పరంగా కలిసి వచ్చే సంవత్సరం. ఉద్యోగ ప్రయత్నం చేసేటటువంటి వారికి, ఉద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆరోగ్యపరంగా కలిసి వచ్చును. మకర రాశి వారికి ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే వెంకటేశ్వర స్వామిని పూజించడం శుభం. కుంభరాశి. కుంభరాశి జాతకులకు 2024వ సంవత్సరంలో రాశి ఫలాలు అనుకూలంగా ఉన్నాయి. మొదటి 4 నెలలు కుంభరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు ఉండవచ్చు. ధనపరమైనటువంటి సమస్యలు కుంభరాశి వారిని కొంత ఇబ్బంది పెట్టును. మొత్తం మీద 2024 సంవత్సరం కుంభరాశి వారికి ఉద్యోగం, వ్యాపార పరంగా కొంత అభివృద్ధి ఉంటుంది. కుంభరాశి వారు ఈ సంవత్సరం శుభ ఫలితాలు పొందాలనుకుంటే నీలం ఉంగరం ధరించండి. అలాగే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. మీనరాశి. గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు 2024వ సంవత్సరం మీనరాశి వారికి ఏడాది ప్రారంభంలో కలుగుతాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు పెరగచ్చు. కొంత ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా డబ్బులు అప్పు ఇవ్వడం మానుకోండి. కేతువు ప్రభావం వల్ల వ్యాపారకులకు కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీనరాశి ఉద్యోగస్తులకు ఆశించినంత అనుకూలంగా ఉండదు. మీనరాశి వారికి ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే ప్రతి శనివారం దశరథ ప్రోక్త శని స్తోత్రం పఠించండి, మంచిది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేసి చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching.